సో హలో గాయ్స్, మొత్తం చలిగా ఉంది హైవే మొత్తం. ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇక్కడ మనం చిత్తూరు బంగారుపాలెం దగ్గరలో ఉన్న ఘాట్ రోడ్లో అయితే వెళ్తున్నాం. సో మొత్తం ఇక్కడ రోడ్డు మొత్తం ఇరువైపులా ఇండికేషన్స్ వేశారు. రోడ్డు అయితే బాగుంది. చెక్ పోస్ట్ దాటిన తర్వాత బెంగళూరు నుంచి చెక్ పోస్ట్ దాకా ఒక రకంగా అయితే మన ఆంధ్రాకి రీచ్ అయిన తర్వాత ఆంధ్ర బార్డర్కి చాలా బాగుంది రోడ్ అయితే. నేను చూస్తూ వస్తున్నాను. అయితే ఇక్కడ చాలా డౌన్ ఉండడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతాయి అనుకుంటా, అందుకే ఇక్కడ ఎక్కువ ఇండికేషన్స్ అయితే వేశారు రోడ్డుకి ఇరువైపులా. అండ్ చలి అయితే చంపేస్తుంది, ఇరగదీస్తుంది చలి అయితే. బట్ తప్పలేదు, ఫ్యామిలీ అయితే ఆల్రెడీ Thirupathi కి రీచ్ అయిపోయారు. నేను బైక్లో వెళ్తున్నాను, నేను మా తమ్ముడు. ఇక్కడ ముందర యాక్సిడెంట్ జరిగినట్టుంది, కార్ అయితే లెఫ్ట్ ఆపుతున్నారు. బట్ మనం ఇక్కడ ఆపే స్థితిలో లేము, ఎందుకంటే కొంచెం డేంజరస్ ప్లేస్ లాగా ఉంది ఇక్కడ చూడ్డానికి. ఇదిగోండి ఇక్కడ కార్ అయితే యాక్సిడెంట్ జరిగి పక్కన పెట్టేశారు. సో రోడ్ ఇంత బాగున్నా కూడా యాక్సిడెంట్ జరుగుతాయంటే ఇది ఓవర్ స్పీడ్ వల్ల జరిగి ఉండొచ్చు మోస్ట్లీ. సో ఇక్కడ ఆపి ఒక క్లియర్ వీడియో తీసుకుందాం అనేది కొంచెం దడగా ఉంది చూడ్డానికి. రోడ్డు అలా డేంజరస్గా ఉంది ఇక్కడ, మొత్తం అడవి ప్రాంతం ఇది, Ghat Road. అండ్ లైట్స్ అయితే ఉన్నాయి కానీ ఈ చలికి నాకు ఆపడానికి కూడా నాకు సరిపోవట్లేదు. సో మొత్తం లైట్స్ అయితే ఇరువైపులా లైట్స్ వేశారు. అండ్ కింద ఇండికేషన్స్ చూస్తున్నారా, బ్లింక్ అవుతున్నాయి లైట్స్. అండ్ మనం ఇంకా బెంగ్ Thirupathi కి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టచ్చు. ఈలోపు చలి అయితే ఇరగదీస్తుంది. మధ్యలో ఇంకొకసారి ఆపాలని ఉంది బైకు. ఇందాక వన్ అవర్ ఆపాను ఆల్మోస్ట్, చలిమంట కాపుకున్నాం ఇక్కడ బ్యాక్ చెక్ పోస్ట్ దాటిన తర్వాత. ఇది నెక్స్ట్ వీడియో తర్వాత నా ఆల్మోస్ట్ నెక్స్ట్ వీడియో Thirupathi కి రీచ్ అయిపోయిన వీడియోని అప్లోడ్ చేస్తాను. సో చూడండి, నెక్స్ట్ వీడియో కూడా బాగుంటుంది. అండ్ ఘాట్ రోడ్స్లో మేము పైకి ఎలా వెళ్ళామనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బైక్ పైకి కొండపైకి అయితే తీసుకెళ్ళిపోతాను. సో ఇంతే గాయస్, నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఎవరైనా కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching. చలి అయితే ఇరగ్గుమ్మేస్తుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. You.